ఫ్రెండ్స్, మాకు వర్షానికి పెద్దగా రాసి పెట్టలేనట్టుంది, అస్సలు వర్షాలంటే పడట్లేదు. ఇక్కడ ఇంకా మా గులాబీ మొక్కలు చూడండి, చిగుర్లు వచ్చినాయి, ఇంకా మొగ్గలు కూడా వచ్చినాయి. దీనికంటూ నేను ప్రత్యేకంగా ఎరువులు లాంటివి వేస్తూ ఉంటాను. రోజు టీ వడగడతా వస్తాం కదా, టీ వేస్ట్ అది కూడా వేస్తాను. ఇంకా మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. అత్తమ్మ ఏదో వంట చేస్తుంది, చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అత్తమ్మ ఈరోజు ఏం చేస్తున్నావు?
పచ్చి పులుసు.
పచ్చి పులుసు అంట. వంకాయతో చేస్తారా పచ్చి పులుసు?
నా చిన్నప్పుడు వంకాయలు పొయ్యి మీద కాల్చి పచ్చిమిరపకాయలు లేదంటే ఎండుమిరపకాయలు వంకాయలు కాల్చి చేసేవాళ్ళు. ఇప్పుడు కట్టెల పొయ్యి లేదు కదా, నూనెలో మగ్గ పెట్టుకొని చేసుకోవడం.
రక్తం తీసుకుంది.
వంకాయలు ఉత్తిగా వేస్తే నల్లబడిపోతాయి కదా, అందుకనే ఉప్పు పసుపు నానబెట్టారు.
ఉప్పు పసుపు వేసి కొంచెం నూనె వేసుకొని నానబెట్టు వంకాయ ముక్కలు.
పచ్చిమిరపకాయల
ఇవి బాగా మగ్గబెట్టాలి.
వాటర్ పోసా,
వాటర్ వేయరు, నూనెలోనే మగ్గబెట్టేసి మూత పెడితే మగ్గుతాయి. ప్లేట్ పెట్టేసి వేయాలి.
ఉప్పు పసుపు ఏం వేసుకోవాల్సిందా?
తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, కండ్రెక్కకుండా.
కండ్ర అంటే చేదు రాకుండా అనమాట. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మీకు పచ్చి పులుసు తెలుసా? మా అత్తమ్మ అయితే ఇట్లా చేసింది పెళ్ళైన తర్వాత, ఇది రెండోసారి అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ప్రాసెస్ అయితే ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా మీతో పాటు. మా చెల్లి అయితే ఇక్కడ ఉల్లిపాయలతో కుస్తీ పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో పచ్చిమిరకాయలు సరిపోలేదని మధ్యలో ఖాళీ చేసి పచ్చిమిరకాయలు లేపేస్తుంది మా అత్తయ్య.
మా అత్తమ్మ పచ్చి పులుసులోకి ఇంకా చింతపండు రసం కావాలంటే ఇంకా
మన చిన్నక్క అయితే చింతపండుతో కుస్తీలు పడిపోతుంది అనమాట.
చింతపండు రసం పిసుకుతున్నాను ఫ్రెండ్స్.
మేము అట్లనే అంటాం ఫ్రెండ్స్, చింతపండు పిసుకుతుంది మా చెల్లి.
ఇక్కడ ఫ్యాన్ కింద అయితే చల్లబెట్టేసుకోవాలి.
చల్లబెట్టేసుకో ఫ్యాన్ కింద మా చిన్నక్క అయితే ఇంకా చల్లారి పెట్టేస్తుంది ఫ్రెండ్స్.
చల్లార చల్లార పెట్టేసుకోవాలి ఫ్యాన్ కింద.
పేస్ట్ చేసిందంతా ఇలా వేసుకొని
ఇందాకడ వంకాయ మగ్గించుకున్నాం కదా, దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకుంది అనమాట. బాగా కలిపేసుకోవాలి దీంట్లో.
ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి.
పచ్చి పులుసులో అన్నాక ఏదో ఒకటి ఉడకబెట్టకుండా ఉండాలి పచ్చిగా, అందుకు ఇది
పేరు పచ్చిగానే ఉండాలి, కానీ దీనికి తాలింపు వేస్తేనే బాగుంటుంది.
మా అత్తమ్మ స్టైల్ కాబట్టి తాలింపు వేస్తుంది. చూడండి, తాలింపు పడంగానే కలర్ఫుల్గా అయిపోయింది కదా
టేస్టీగా అట్టుగా వేసుకునే వాళ్ళు అట్టుగా వేసుకుంటారు, బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం వేసుకుంటారు.
పచ్చి పులుసులోనే.
మనకి తీపిను అట్టుగా తినరు కాబట్టి ఓన్లీ ఇలాగే చేసేసా. పులుపు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది పచ్చి పులుసు.
అత్తమ్మ చేసిన వంకాయ పచ్చిపులుసు, కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేసిన వంకాయ వేపుడు, వేడివేడిగా రైస్.
కాలుతుందా? ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇక్కడితో వ్లాగ్ ఫినిష్ చేస్తున్నాను. రేపు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.